ప్రముఖ తమిళ స్టార్ హీరో విజయ్ రాజకీయాల్లోకి అడుగుపెట్టి తన పార్టీ పేరుని కూడా అధికారికంగా ప్రకటించేశారు. Tamilaga vetri kalagam పేరుతో కొత్త పార్టీ ఏర్పాటు చేసిన విజయ్ తాను రాజకీయాల్లోకి రావడం వెనుక కారణాన్ని చెప్పారు. ప్రస్తుతం తమిళనాడులో అవినీతి పాలన కొనసాగుతోందని, దానిపై పోరాటం చేయడానికి రాజకీయాల్లోకి వచ్చానని, 2026లో జరిగే రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో బరిలోకి దిగుతామని వెల్లడించారు. ఎవరితోనూ పొత్తు ఉండదని, ఏ పార్టీకి మద్దతు ఇవ్వనని, వచ్చే లోక్సభ ఎన్నికల్లో కూడా పోటీ చేయట్లేదని విజయ్ తెలిపారు. ఇక పొలిటికల్ పార్టీ పెట్టిన విజయ్ ఆ పార్టీని నడిపించే సత్తా ఉన్న నాయకుడేనా? ఒక పార్టీని నడిపించాలి అంటే భారీగా డబ్బులు ఖర్చు పెట్టాలి. అన్ని డబ్బులు హీరో విజయ్ వద్ద ఉన్నాయా? అసలు విజయ్ ఆస్తులెన్ని? ఈ చర్చ ప్రస్తుతం ప్రధానంగా జరుగుతోంది. సినిమాల్లో విజయవంతమైన విజయ్ భారీగానే ఆస్తులు కూడా కూడబెట్టారని చెప్తున్నారు. వివిధ కథనాల ప్రకారం 2023 జనవరి 1 నాటికి జోసెఫ్ విజయ్ స్థిరాస్తులు 445 కోట్లుగా ఉన్నట్టు తెలుస్తోంది. విజయ్కి సంబంధించి ఇళ్లు, స్థలాలు, పొలాలు, భవనాలు ఇలా స్థిరాస్తిగా ఆయన ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకి చూపించింది 445 కోట్ల రూపాయలని తెలుస్తోంది. అయితే ఇది గవర్నమెంట్ ధర ప్రకారమని, వీటి మార్కెట్ వాల్యూ 5 వంతులు ఉండవచ్చని సమాచారం. ఈ లెక్కను చూస్తే విజయ్ వేల కోట్ల రూపాయలని సంపాదించారని, ఆ డబ్బు రాజకీయాలు చేయడానికి, పొలిటికల్ పార్టీ ఖర్చు పెట్టడానికి పనికొస్తుందని ఒక అంచనా. నిజాయితీతో కూడిన రాజకీయం చేయడానికి, అవినీతి రహిత రాజకీయం చేయడానికి రాజకీయాలకి వస్తున్నట్టు చెప్పిన విజయ్ అందుకు తగినట్టుగానే ఆర్థికంగా బలంగానే ఉన్నారని ఫ్యాన్స్ చెప్తున్నారు. తన కెరీర్లో మొత్తం ఇప్పటి వరకు 61 సినిమాల్లో నటించి ఎన్నో అవార్డ్స్ను కూడా అందుకున్నారు జోసెఫ్ విజయ్. దేశ విదేశాల్లో భారీగా అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. అంతేకాదు, South India ఫిలిం ఇండస్ట్రీలో Rajinikanth తో సమానంగా పారితోషికం తీసుకునే హీరో విజయ్ అని చెప్తూ ఉంటారు. విజయ్ తాను నటించిన బీస్ట్ సినిమాకి 100 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నట్టు టాక్. ఇక వంశీ పైడిపల్లి తెరకెక్కించిన వారసుడు సినిమాకి 150 కోట్ల వరకు పారితోషికం తీసుకున్నట్టు సమాచారం.